Audio Jungle.
Nine TV digital కి స్వాగతం. అనకాపల్లి జిల్లాలో గంజాయి స్మగ్లింగ్ కట్టడికి పోలీసు అధికారులు వంద రోజులు కార్యాచరణ ప్రణాళిక అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగా జిల్లాలోని రావికమతం మండలంలో నాలుగు లక్షల ఎనభై వేలు విలువ గల తొంభై ఆరు కేజీల గంజాయిని, చీడికాడ మండలంలో ఏడు లక్షల యాభై వేలు విలువ గల నూట యాభై కేజీల గంజాయిని ఒకే రోజు స్వాధీనం చేసుకొని ఐదుగురు నిందితులను అరెస్ట్ చేయడమే కాకుండా గంజాయి స్మగ్లింగ్ వెనక ముఠాను ఎవరు ఉన్నారని సమాచారం సేకరించారు. త్వరలోనే వాళ్ళని వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేస్తామని జిల్లా ఎస్పీ ఎం దీపిక తెలిపారు. రెండు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకే రోజు పద్నాలుగు వందల నలభై ఆరు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడమే కాకుండా మూడు వాహనములను స్వాధీనం చేసుకున్నట్టు పత్రికా మీడియాకు తెలియజేశారు. రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు వంద రోజుల కార్యాచరణలో జిల్లాలో గంజాయి స్మగ్లింగ్కు చెక్కు పెట్టేందుకు తగిన కార్యాచరణ ప్రణాళిక అమలు చేస్తున్నామని, ఇందులో ప్రజల సహకారం కూడా అవసరమని అన్నారు. గ్రామాల్లో యువత గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్నారని, అందుకోసం గ్రామ మండల కమిటీల సహకారంతో అటువంటి వారిని చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉంచి చర్యలు తీసుకోవడానికి ప్రణాళిక రూపొందిస్తున్నామని అన్నారు. ప్రజల సహకారంతో గంజాయి స్మగ్లింగ్కు చెక్కు పెట్టి జిల్లాను గంజాయి సాగు రహిత జిల్లాగా తీర్చిదిద్దుతామని, ప్రజలు, పోలీసులు, అధికారుల సహకారంతో తగు చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ ఎం దీపిక తెలిపారు.
గాంజా పాటుగా మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పె- ఆ, పెంచడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి. చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజెస్ గాంజా పట్టుకున్నాము. అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైంటీ సిక్స్ కేజెస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది. ఆ, చీడికాడలో పట్టుకున్న కేసులో నలుగురు అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. అట్లాగే రావికమతం ఆ, కేసులో కూడా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ ఆ, చీడికాడ కేసులో అక్యూజ్డ్ అందరు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు, ముగ్గురు పాడేరు మండలం ఆ, ఎక్- నుంచి ఉన్నారు, ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు. ఆ, ఇక్కడ రావికమతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్ ఆ, కి సంబంధించిన అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో మనం గాంజా ట్రాన్స్పోర్టేషన్ మేజర్ రూట్స్ అన్నిటిని గుర్తించి ఈ రూట్స్ అన్నిట్లో నిఘా పెంచి, అట్లాగే అన్ని రకాల టెక్నాలజీ వారి, అంటే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ ఇన్పుట్స్ అవ్వచ్చు, అన్ని రకాల ఇన్పుట్స్ కూడా వారి మనం మేజర్ ప్రయారిటీగా ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా స్టార్ట్ చేస్తాము. మండల్ లెవెల్ ఇంకా విలేజ్ లెవెల్ కమిటీస్ ఏ అయితే ముందే ఫార్మ్ చేసి ఉన్నాయో ఆ కమిటీస్ని కూడా రీయాక్టివేట్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే మనం చూస్తే ఈ కేసెస్లో మనం అరెస్ట్ చేసిన వాళ్ళు చాలామంది లోకల్స్తో కనెక్షన్స్ ఉన్నాయి, ఇంకా యంగ్ వాళ్ళు ఉన్నారు. ట్వంటీ టు థర్టీ ఏజ్ గ్రూప్లో ఉన్న అక్యూజ్డ్ ఎక్కువ మంది ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇలాంటి అక్యూజ్ని ఇలాంటి పనుల్లోకి వెళ్ళకూడదు అని వాళ్ళు ఒక అవగాహన కలిగిస్తానికి మన village level, mandal level committees ద్వారా కూడా మన డిస్ట్రిక్ట్లో ఇంకా చర్యలు తీసుకుంటాం. అయితే హై లెవెల్కి పెడతాం, దాని కింద అయితే డిస్ట్రిక్ట్ లెవెల్ డిస్ట్రక్షన్ కమిటీ పెడతాం. సో దాంట్లో డిస్ట్రక్షన్ చేస్తున్నాం. ఇప్పుడు గోడౌన్ అనేది మీరు ఏదైతే చెప్తున్నారో అది ఓన్లీ గాంజాయి కాదు, అది ఏదైనా క్రైమ్లో వచ్చిన ప్రాపర్టీ కోసం, స్టోరేజ్ కోసం అని ఉంది. కానీ అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి దాని సేఫ్ కీపింగ్ కోసం మనం పోలీస్ స్టేషన్స్లో పెడతాం జరుగుతుంది. అది ఫ్యూచర్లో డెఫినెట్గా అలాంగ్ విత్ జుడిషియరీ అలాంటిది ఏదైనా గోడౌన్ ఏర్పాటు చేస్తే, స్పెషల్లీ మన జిల్లా ఎక్కడైతే ఎక్కువ గాంజా పట్టుకుంటామో మన పోలీస్ స్టేషన్స్లో ఈజీగా ఉంటుంది. మీరందరికీ తెలిసిందే, పోలీస్ స్టేషన్స్లో చాలా గాంజా ఉంది. గాంజాకు సంబంధించిన సీజ్ చేసిన వెహికల్స్ కూడా ఉన్నాయి. ఎట్లయితే ఈ రెండు కేసెస్లో కూడా త్రీ వెహికల్స్ సీజ్ చేసాము, ఒక ఆటో, ఒక ఫోర్ వీలర్, ఇంకో ఒక బైక్. సో ఈ వెహికల్స్ అండ్ గాంజా ఎక్కువ ఉంది. అలాంటి గోడౌన్ ఏర్పాటు చేస్తే అన్నీ పెడతాం జరుగుతుంది. అలాంటి గోడౌన్ ఇప్పటికైతే మన డిస్ట్రిక్ట్లో లేదు, అందుకే అన్ని పోలీస్ స్టేషన్స్లోనే పెడుతున్నాము.
సార్ సార్ చెప్పండి.
మీరు మొత్తం తిరిగి వచ్చారు కదా?
అవును మేడం.